నమస్తే, welcome to Anu Lucky creations. Friends, ఈరోజు అయితే మనం పెబ్బేరు మార్కెట్లో ఉన్నాం. పెబ్బేరు మార్కెట్లో పొట్టేళ్ళ ధరలు అనేటివి ఎంత ఉన్నాయి అనేది ఒకసారి అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఇక్కడైతే పొట్టేలు ఉన్నాయి, ఒకసారి అడుగుదాం రేటు. అన్న ఏం చెప్తున్నాయి జోడివి? జోడి ఏం చెప్తున్నావు?
జోడి ఇరవై ఆరు చెప్పినానా?
ఇరవై ఆరు వేలు చెప్పినావా? ఎన్ని నెలల పిల్లలు ఇవి?
ఇవే ఏడెనిమిది నెలలు ఉంటాయి.
ఏడు నెలల పిల్లలు, జోడి ఇరవై ఆరు వేల. ఫ్రెండ్స్, ఇవి ఏడెనిమిది నెలల పిల్లలు ఇరవై ఆరు వేలు చెప్తుండేవి జోడి ఇరవై ఆరు వేలు అంట.
అవే ఉంటది, మాట్లాడుతుంటేనే దగ్గర.
అయితే వ్యాపారం అయితే అవుతున్నాయి పెబ్బేరు మార్కెట్లో. అండ్ ఇక్కడ కూడా ఉన్నాయి కదా. అన్న ఏం చెప్తున్నాయి రేటు?
ఇవే
ఒకటా? ఫ్రెండ్స్, ఇవి వచ్చేసి ఒకటి పద్నాలుగు వేలు చెప్తున్నవి. ఒక మేక ఒక పొ- ఒక పొట్టేలు వచ్చేసి పద్నాలుగు వేలు చెప్తున్నావు. ఏం చెప్తున్నావు పెద్దనా? పద్నాలుగా ఒకటి. ఎన్ని నెలల పిల్లలు ఇవి? ఆ?
ఆరు నెలల పిల్లలు.
ఆరు నెలల
కింద ఆరు నెలలు, అవతల రెండు నెలల. నీ అమ్మవాడు పదకొండు.
అంటే మొత్తం ఎనిమిది నెలల పిల్లలు. ఎనిమిది నెలల పిల్లలు ఇవి. ఒకటి పద్నాలుగు వేలు చెప్తుండేవి. ఎనిమిది నెలల పిల్లలు ఒకటి పద్నాలుగు వేలు దాకా చెప్తుండే మార్కెట్. అండ్ ఇక్కడ కూడా ఉన్నాయి, ఒకసారి అడుగుదాం రేటు. మార్కెట్ ఇప్పుడు వచ్చేసి సెవెన్ అవుతుంది, ఇంకా అయితే రాలే, ఇప్పుడిప్పుడు వస్తున్నాయి మార్కెట్కి. అన్న జోడి ఇరవై ఎంత? జోడి ఇరవై మూడు వేల? జోడి ఇరవై మూడు వేలు అంటే ఇవి. జోడి ఇరవై మూడు వేలు దాకా అయితే చెప్తున్నా ఇవి. జోడి ఇరవై మూడు వేలు. బ్రదర్ ఏం చెప్తున్నావు రేటు? ధర ఏం చెప్తున్నావు? జోడి లెక్క జోడి ఏం చెప్తున్నావు?
జోడి ముప్పై నాలుగు చెప్పిన.
ముప్పై నాలుగు. ఎన్ని నెలల పిల్లలు?
నెలలు మనం మేము కొనమే రెండు నెలలు దాటి.
రెండు నెలలు దాటిందా? అంతకుముందు అంతకుముందు ఎన్ని నెలల పిల్లలు?
ఏం మనం అడగలే కదా అవి.
ఫ్రెండ్స్, ఇవి వచ్చేసి జోడి ముప్పై నాలుగు వేలు చెప్తుండు. ముప్పై నాలుగు అంటే పదిహేను పదిహేడు వేలు చెప్తుండు. ఒకటి పదిహేడు వేలు దాకా చెప్తుండు ఇవి పెబ్బేరు మార్కెట్లో. ఒకటి పదిహేడు వేలు అంట. అండ్ ఇక్కడ కూడా ఉన్నాయి, ఒకసారి అడుగుదాం రేటు.
ఎందుకంత కోసం
ఆ,
ఎవరు మీకున్నవారు?
అండ్ ఇక్కడ కూడా ఉన్నాయి, ఒకసారి అడుగుదాం రేట్లు అనేటివి కనుక్కుందాం.
అన్న ఏం చెప్తున్నావు రేటు? రేట్ ఏం చెప్తున్నావు?
డెబ్బై నాలుగు చెప్పినాను
డెబ్బై నాలుగు అంటే జోడు లెక్కనా అన్ని కలిసి?
మొత్తం.
మొత్తం కలిసి ఎన్ని? ఐదు ఉన్నాయి, ఆరు ఉన్నాయి కదా. ఆరు కలిసి డెబ్బై నాలుగు. ఆరు కలిసి డెబ్బై నాలుగు అంటే పన్నెండు వేలు పడుతుంది ఒకటి. ఒకటి పన్నెండు వేలకి చెప్తున్నావు. ఎన్ని నెలల పిల్లలు ఇవి?
ఇవేనా ఐదు నెలలే.
ఐ- ఐదు నెలల పిల్లలు. ఐదు నెలల పిల్లలు ఒకటి పన్నెండు వేలకి చెప్తున్నవి పెబ్బేరు మార్కెట్లో. ఇవి వచ్చేసి ఇవి మామూలుగా పొట్టేలు. ఇవి ఇవి వ్యాపారస్తులై. మనం చాలాసార్లు వీళ్ళని కాంటాక్ట్ అడిగినా కూడా వీళ్ళైతే ఏం చెప్పరు ఎక్కువ శాతం మార్కెట్లో అయితే. సరే అడుగుదాం రేట్ ఏమైనా. అన్న ఏం చెప్తున్నాయి జోడివి?
జోడి ముప్పై రెండు చెప్పినానా?
ఇవి వచ్చేసి జోడి ముప్పై రెండు వేలు చెప్తున్నాయి. పెబ్బేరు మార్కెట్లో జోడి ముప్పై రెండు వేలు అంటే ఇవి వచ్చేసి వ్యాపారస్తులు ఎక్కువ వరకు అయితే. మనం ప్రైస్ అడిగితే చెప్పారనమాట. అండ్ ఇక్కడ కూడా ఉన్నాయి, ఒకసారి అడుగుదాం రేట్. ఏం చెప్తున్నా జోడి?
జోడి ఇరవై ఆరునా?
ఆ, జోడి ఇరవై ఆరు వేలు. ఎన్ని నెలల పిల్లలు? ఎన్ని నెలలు
మనం వ్యాపారం చేస్తున్నాం ఎన్ని నెలలు?
వ్యాపారం? జోడి జోడి ఎంత? ఇరవై నాలుగా? ఇరవై ఆరు వేలు అంటే ఇవి. ఇవి వచ్చేసి జోడి ఇరవై ఆరు వేలు చెప్తుండే వీళ్ళు పెబ్బేరు మార్కెట్లో ఇరవై ఆరు వేలు. చాలా వరకు అయితే మార్కెట్లో కొద్దిగా రేట్లు అయితే డౌనే కనబడుతున్నాయి ఆల్మోస్ట్ చూడడానికి అయితే. అండ్ ఇక్కడ కూడా ఒకసారి అడుగుదాం. బ్రదర్ ఏం చెప్తున్నారు రేటు ఇవి? ధర ఏం చెప్తున్నావు?
పదమూడు వేలు
ఒకటా జోడే?
ఒకటి.
ఒకటి పదమూడు వేల. ఫ్రెండ్స్ వచ్చేసి ఒకటి పదమూడు వేలు అంటే ఇవి. ఒకటి పదమూడు వేలు అంటే జోడి ఇరవై ఆరు వేలు లెక్క పడుతున్నట్టుంది. జోడి ఇరవై ఆరు వేలు.
ఆ బావి పోండి, ఆ తిని ఆ ఒడ్లు దున్నుకుంటా ఉండండి.
అమ్మ ఏం చెప్తున్నా అమ్మ రేటు ఇవి? ఇయ్యనా అన్న ఏం చెప్తున్నా రేటు ఇవి?
ఐదు ఉండే చూడు.
ఆ, రేట్ ఎంత చెప్తున్నారు? ఒక రేటు కనుక్కోవడానికి, రేటు కనుక్కోవడానికి ఎంత నడుస్తుంది మార్కెట్లో అని.
ఐదు కావాలనా? ఇప్- ఇప్పుడు పిల్లలు బట్టి ఒకటి ఒకటే, రెండు రెండా?
ఒకటి ఒకటి చెప్పు.
ఒకటైతే పదహైదు వేలు.
ఒకటి పదహైదు వేలు. ఎన్ని నెలల పిల్లలు?
ఏ అంత సంవత్సరం లోపలనే ఉండవు.
సంవత్సరంలో సంవత్సరంలో పిల్లలు ఒకటి పదిహేను వేలు దాకా చెప్తుండే. ఇక్కడ వచ్చేసి పెబ్బేరు మార్కెట్లో పదిహేను వేలు అంటే ఒకటి సంవత్సరం.
అన్న ఏం చెప్తుండే ఈ జోడి? ఇరవై ఐదు. ఫ్రెండ్స్ ఇవి వచ్చేసి ఇరవై ఐదు చెప్తున్నా. ఎన్ని నెలల పిల్లలు? తొమ్మిదా? తొమ్మిది నెలల పిల్లలు. జోడి జోడి ఇరవై ఐదా? జోడి ఇరవై ఐదు అంటే పన్నెండున్నర పడుతుంది ఇది. ఫిబ్రవరి జోడి ఇరవై ఐదు వేలు అంటే పన్నెండున్నర పడుతుంది ఒకటొకటి. ఓకే అన్న ఏం చెప్తుంది జోడి? జోడి ఎంత చెప్తుంది? అవునా?
ఆ మధ్యతో ఆ మధ్యతో బాగా చెప్తాను.